Hi friends, welcome to Sathwika kitchen and vlogs. మనం వచ్చేసి కార్తీక పురాణం కార్తీక మాసంలో రోజు ఒక అధ్యాయం పారాయణం చేసుకోవాలి. ఇదైతే చాలా మంచిది. ఈరోజు వచ్చేసి 26వ అధ్యాయము. దూర్వాసుడు శ్రీహరిని శరణు వేడుట, శ్రీహరి హితబోధ. ఈ విధముగా అత్రి మహాముని అగస్త్యునితో దూర్వాసుని కోపం వలన జరిగిన ప్రమాదమును తెలిపి మిగిలిన వృత్తాంతమును ఇట్లా తెలియజేసెను. ఆ విధముగా ముక్కోపి అయిన దుర్వాసుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకమునకు తిరిగి తిరిగి అన్ని లోకములలోనూ తనను రక్షించువారు లేకపోవుటచే వైకుంఠమందున్న మహావిష్ణువు కడకెళ్ళి, వాసుదేవ, జగన్నాథ, శరణాగత వత్సల, శరణాగత రక్షణ బిరుదాంకిత రక్షింపుము. నీ భక్తుడైన అంబరీషునకు కీడు చేయదలిచిన నేను బ్రాహ్మణుడను కాను, ముక్కోపినై మహాపరాధము చేసి తిని. నీవు బ్రాహ్మణ ప్రియుడవు. బ్రాహ్మణుడైన భృగుమహర్షిని నీ యురముపై తన్నినను సహించితివి. ఆ కాలి గురుతులు నేటికిని నీ వక్షస్థలమందున్నవి. ప్రశాంత మనస్కుడవై అతనిని రక్షించినట్లే కోపముతో నీ భక్తునికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షింపుము. శ్రీహరి, నీ చక్రాయుధము నన్ను చంపువచ్చుచున్నదని దూర్వాసుడు శ్రీమన్నారాయణుని పరిపరి విధముల ప్రార్థించెను. ఆ విధముగా దూర్వాసుడు అహంకారమును వదిలి తనను ప్రార్థించుట చూసి శ్రీహరి చిరునవ్వు నవ్వి, దుర్వాస, నీ మాటలు యథార్థములు. నీ వంటి తపోధనులు నాకత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపము పుట్టిన రుద్రుడవు. నిన్ను చూచినవారు మూడు లోకములందు భయపడకుందురా. నేను త్రికరణములచే బ్రాహ్మణుడను మాత్రమే ఎట్టి హింస కలిగించను. ప్రతి యుగమందున గో, దేవ, బ్రాహ్మణ సాధుజనంబులకు సంభవించే యాపదలను పోగొట్టుటకు ఆయా పరిస్థితులకు తగిన రూపములు ధరించి దుష్ట శిక్షణ, శిష్టరక్షణ గావింతును. నీ వకారణముగా అంబరీషుని శపించితివి. నేను శత్రువుకైనను మనోవాక్కాయనములందు కూడా కీడు తలపెట్టను. ఈ ప్రపంచమందు గల ప్రాణి సమూహము నా రూపముగానే జూతురు. అంబరీషుడు ధర్మయుక్తముగా ప్రజాపాలన చేయుచుండెను.
కానీ అటువంటి నా భక్తుని నీవు అనేక విధములా దూషించితివి. నీ ఎడమ పాదముతో తన్నితివి. అతని ఇంటికి నీవు అతిథివై వచ్చి కూడా నేను వేళకు రాని ఎడల ద్వాదశి గడియలు దాటకుండా భుజించుమని అంబరీషునకు చెప్పివైతివి. అతడు వ్రతభంగమునకు భయపడి నీ రాకకై చూసి చూసి జలపానము మాత్రమే చేసెను. అంతకంటే అతడు అపరాధము ఏమీ చేసెను? చతుర్వర్ణముల వారికి భోజన నిషిద్ధ దినములందు కూడా జలపానము దాహశాంతికిని పవిత్రతకును చేయదగినదే కదా. జలపానమునరించిన మాత్రమున నా భక్తుని దూషించి శపించితివి. అతను వ్రతభంగమునకు భయపడి జలపానము చేసినాడు. కానీ నిన్నవమానించుటకు చేయలేదే. నీవు మండిపడుచున్నను బ్రతిమాలి నిన్ను శాంతింపజేయజూసెను. ఎంత బతిమాలినను నీవు శాంతింపనందున నన్ను శరణు వేడెను. నేనప్పుడు రాజు హృదయంలో ప్రవేశించినాను. నీ శాపం ఫలము 10 జన్మలలో అనుభవించునని పలికిన వాడిని నేనే. అతను నీ వలన భయపడి భయముచే నన్ను శరణు వేడెను. కానీ తన దేహము తాను తెలుసుకోలేని స్థితిలో లేడు. నీ శాపము అతను వినలేదు. అంబరీషుడు నా భక్తకోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మతత్పరుడు. అటువంటి వానిని అకారణముగా దూషించితివి. అతనిని నిష్కారణముగా శపించితివి. విచారింపవలదు. ఆ శాపము లోకోపకారమునకై నేనే అనుభవింతును. అదెటులనినా నీ శాపములోని మొదటి జన్మ మత్స్యజన్మ. నేనీ కల్పమున మనువును రక్షించి నిమిత్తము సోమకుడను రాక్షసుని చంపుటకు మత్స్యరూపమెత్తును. మరికొంత కాలమునకు దేవదానవులు క్షీరసాగరములను మదించుటకు మందర పర్వతమున కవ్వముగా చేయుదురు. ఆ పర్వతమును నీటిలో మునగకుండా కూర్మరూపమున నా వీపును మోయుదును. వరాహ జన్మమెత్తి హిరణ్యాక్షుని వధింతును. నరసింహ జన్మమెత్తి హిరణ్యకశిపుని చంపి ప్రహ్లాదుని రక్షింతును. బలిచే స్వర్గము నుండి పాలద్రోలబడిన ఇంద్రునకు తిరిగి స్వర్గమునకు అప్పగించుటకు వానర రూపమెత్తి బలిచక్రవర్తిని పాతాళలోకమునకు త్రొక్కివేయును.
భూభారమును తగ్గించుటకు క్షత్రియులను చంప బ్రాహ్మణుడనై జన్మించి భూభారమును తగ్గింతును. లోకకంటకుడైన రావణుని జంపి లోకోపకారము చేయుటకు రఘువంశమున రాముడనై జన్మింతును. పిదప యదువంశమున కృష్ణునిగను, కలియుగమున బుద్ధుడుగను, కలియుగాంతమున విష్ణుచిత్తుడను విప్రుని ఇంట కల్కి యను పేరుతో జన్మించి అశ్వారూఢుండనై పరిభ్రమించుచు బ్రాహ్మద్వేషుల నందరినీ మట్టుపెట్టుదును. నీవు అంబరీషునకు శాపరూపమును ఇచ్చిన 10 జన్మలను ఈ విధముగా పూర్తి చేయుదును. ఇట్లు నా దశావతారములు సదా స్మరించు వారికి సమస్త పాపములు హరింపచేసి వైకుంఠ ప్రాప్తి నొందగలరు. ఇది ముమ్మాటికి తథ్యము. షడ్వింశాధ్యాయము 26వ రోజు పారాయణము సమాప్తం. ఈ విధంగా కార్తీక మాసంలో మనం రోజు ఒక స్టోరీ చదువుకోవటం వల్ల మనకు అంబరీషుని కథ, దూర్వాసుని స్టోరీ, విష్ణు కథ అన్నీ తెలిసిపోతుంటాయి. ఇలాంటి స్టోరీస్ని అందరికీ వినడము, చదవటము చాలా ముఖ్యం. ఈ కార్తీక పురాణం ఖచ్చితంగా అందరూ వినాలి కాబట్టి వీలైన వాళ్ళకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.